నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్లో వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఈ తెల్లవారుజామున అంటే చాలా చాకచక్యంగా పోలీసులు, అంటే గత 2 సార్లు ఆయన మిస్ అవ్వటం, పట్టుకున్నప్పుడు జారుకోవటం, ఆయన టైంలో ఒకసారి అయితే పట్టేసుకున్నారని కూడా చెప్పారు. కానీ అలా కాకుండా ఈసారి చాలా పకడ్బందీగా ఆయన ఫోన్ ట్రాక్ చేసి ఎక్కడ ఉన్నారో ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది హైదరాబాద్లో తెల్లవారుజామున. దాని తర్వాత విజయవాడకి తరలించారు. ఆయన మీద టీడీపీ కార్యాలయం ఏదైతే గన్నవరం ఉంది దాని మీద దాడి ఏదైతే జరిగిందో ఆ కేసులో నిందితుడని అందులో చాలామందిని అరెస్ట్ చేసి ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఈయన పేరు కూడా ప్రతి ఒక్కరిని అడగటంతో ఆయన పేరు చెప్పటం, ఆయన్ని కూడా కేసులో జాయిన్ చేయటం, దాని తర్వాత ఈరోజు ఆయన్ని తెల్లవారుజామున పట్టుకున్నారు. 2-3 సార్లు మిస్ అయ్యారండి. కానీ ఈసారి ఆయన ఫోన్ ట్రేస్ చేసి ఎక్కడున్నాడో మొత్తం చూసి పట్టుకున్నారనమాట. అంటే గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయన చాలా ఆయన మాటలు, ఒక మాట అయితే నారా చంద్రబాబు నాయుడు గారు భార్య గారి మీద, అంటే నారా లోకేష్ తల్లి గారి మీద చాలా అసభ్యంగా మాట్లాడారు. అది చాలా దుమారం లేపింది ఆ టైంలో. ఆ టైంలోనే అంటే ఇప్పుడు కక్ష సాధింపు చర్య అది ఇది అంటారు వైసీపీ వాళ్ళు. అలా అంటే ఆ టైంలోనే చేసేవాళ్ళు, లేకపోతే ఇమీడియట్గా వచ్చాక చేసేవాళ్ళు. అలాంటిది రెడ్ బుక్ ఓపెన్ చేశారేమో అంటారు. అది కూడా కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపులు కాదండి, మన పని మనం చేసుకుంటాం, చట్టం పని చట్టం చేసుకుంటుందని చెప్పారు. అదే చట్టం చేసింది ఈరోజు. ఎందుకంటే ఆయన మీద టీడీపీ కార్యక్రమం మీద, కార్యాలయం మీద చేసిన దాడి మీద అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ వల్ల కంపల్సరీ వైసీపీ గుండెల్లో రైలు పరిగెట్టుంటాయి. ఎందుకంటే ఒక్కొక్కరు పెద్దోళ్ళు ఏమేమో నేరాలు చేశారో ప్రతి ఒక్కరు దొరుకుతారు, ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడం తప్పదు. ఈరోజు తెల్లవారుజామున ఈ న్యూస్ జరిగింది, ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.